NAIK 9 NEWS కి స్వాగతం. నా పేరు దివ్య. పేదింటి మహిళల ఆర్థిక అభివృద్ధికి ఎన్ని కష్టాలైనా భరిస్తాం. శిల్పా నాగిని రవి సింగారెడ్డి నిరంతరాయంగా శిల్పా సేవా సమితి ఆధ్వర్యంలో శిల్పా మహిళా సహకార్ బ్యాంకును నిర్వహిస్తున్నామని, తమకు ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా పేదింటి మహిళల ఆర్థిక అభివృద్ధికి కృషి చేస్తామని శిల్పా మహిళా సహకార్ బ్యాంక్ చైర్పర్సన్ నాగిని రవి సింగారెడ్డి పేర్కొన్నారు. గురువారం పట్టణంలోని శిల్పా సేవా సమితి కార్యాలయం ఆవరణలో 200 మంది మహిళలకు 21,61,000 విలువ గల చెక్కులను బ్యాంక్ చైర్పర్సన్ చేతుల మీదుగా అందజేయడం జరిగింది.
ఈ సందర్భంగా శిల్ప మహిళా సహకార్ బ్యాంక్ చైర్పర్సన్ మాట్లాడుతూ, గత 14 సంవత్సరాల నుండి శిల్ప మహిళా సహకార్ బ్యాంక్ నిరంతరాయంగా నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. పేదింటి మహిళల ఆర్థిక చేయూతకు తాము ఎన్ని కష్టాలనైనా ధైర్యంగా ఎదుర్కొని ముందుకు పోతున్నామన్నారు. రుణాలు తీసుకున్న మహిళలు క్రమం తప్పకుండా చెల్లించాలని, తోటి మహిళలకు సహకారం అందించాలని కోరారు. గెలిచినా ఓడినా శిల్ప కుటుంబం ఎప్పుడూ ప్రజల ముందు ఉంటూ సేవలను అందించడం జరుగుతుందని తెలిపారు. అందరూ బాగుండాలని, అందులో ప్రతి ఒక్కరూ ఉండాలని ఆకాంక్షించారు. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలను చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో శిల్ప మహిళా సహకార బ్యాంక్ డైరెక్టర్ పూర్ణిమ, మేనేజర్ హరిలీల, శిల్పా సేవా సమితి మేనేజర్ లక్ష్మీనారాయణ, సిబ్బంది పాల్గొన్నారు.
ఆయన నవ్వించడం పక్కన పెడితే ఆయన చెప్పిన దాంట్లో చాలా వాస్తవాలు ఉన్నాయి. ఒకటే అక్షరంలో చెప్పాలంటే ఎక్కడేసింది అక్కడ కూడా కాకుండా మన సొంత తెలివితేటలు పెడుతూ సమాజానికి ఉపయోగపడుతూ మనం కూడా ఎలా ఎదగాలో ఆయన చాలా హాస్యాస్పదంగా కానీ చాలా బాగా చెప్పాడు. అర్థమైందని అనుకుంటున్నాను. ఇకపోతే ఇందాక మన మేనేజర్ గారు చెప్పినట్టు, డైరెక్టర్ గారు చెప్పినట్టు శిల్పా మహిళా సహకార్ అనే సంస్థని మా మామగారు శ్రీ శిల్పా మోహన్ రెడ్డి గారు 14 సంవత్సరాల కిందట స్టార్ట్ చేయడం జరిగింది. ఈ 14 సంవత్సరాల్లో ఈ సంస్థ నష్టాలు మాత్రమే చూసింది. కానీ ఏ రోజు దాన్ని నష్టం అనడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మీ ఆశీర్వాదం ఎప్పుడూ మాతో ఉంది కాబట్టి. సో దాన్ని నష్టాలుగా ఏ రోజు మేము భావించలేదు. దానికి రుజువు ఏంటంటే ఇందాక చెప్పారు మేనేజర్ గారు 8% ఇంట్రెస్ట్ రేట్. ఇంత నష్టాల్లో ఉన్నప్పుడు యాజమాన్యం జనరల్ గా ఏం చేయాలి? ఆ 8% మేము పెంచుకోవాలి. అలాగే మీకు తెలిసినట్టు తెలిసే ఉంది కదా, జస్ట్ 6 months back నా భర్త కూడా ఎలక్షన్స్ లో ఓడిపోవడం జరిగింది. ఎంత నష్టాలు వచ్చినా ఎంత బాధ కలిగినా ఆ 8% భారం అనేది మా మీద పడాలి, 8% కంటే ఎక్కువ భారం మీ మీద పడకూడదన్న ఆలోచనలో మేము నిరంతరంగా ఉంటాం అన్నమాట. ఆ 8% మేము ఏం చేసినా పెంచం. మీకు బయట బ్యాంక్ కానీ ఎవరు కానీ 8% కంటే ఇచ్చే వాళ్ళు ఉన్నారా? 8%, 8% లోన్ ఇంట్రెస్ట్. ఇంత నష్టాల్లో ఉన్న మా బ్యాంక్ మాత్రం 8%కే ఉంటది. ఇకపోతే నెల నెల మేము దాదాపు 200 మందితో, అంటే 200 కుటుంబాలనే అనుకోవచ్చు మనం. ఇక్కడ కుటుంబానికి ఒకరికి ఇస్తాం కదా, 200 కుటుంబాలతో ఈ రోజు నేను మీటింగ్ చేస్తున్నట్టు ప్రతి నెల చేస్తున్నప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి, శిల్పా మహిళా సహకార్ ప్రభుత్వం పెట్టిందా? కాదు. ఇది శిల్పా మోహన్ గారు స్వతహాగా ఆయన సంపాదించిన దాంట్లో మనందరికి మంచి జరగాలని చేసిన పని. సో ఈ రోజు మనందరం చాలా మంది నాతో వచ్చి పర్సనల్ గా అంటా ఉంటారు, 15,000 సరిపోవట్లేదు అనగానే ఇందాక మేనేజర్ గారు చెప్పినట్టు హర్లీలా గారు, నేను దాన్ని 20,000 చేయడం జరిగింది, లోన్ సైజ్ పెంచడం జరిగింది. కానీ 20,000కు మించి ఇది మేము స్వతహాగా మా కష్టార్జితం మీద మేము సంపాదించిన దాంట్లో ఇక్కడ పెడుతున్నాం కాబట్టి 20,000 మించి మేము ఇవ్వలేకపోతున్నాం. ఇది మీ ఒక్కరికి కాదు, మీలాంటి ఎంతో 13,000 కదా హర్లీలా మన మొత్తం ఖాతాలో 13,000 మంది కుటుంబాలు ఈ రోజు మాతో శిల్ప మహిళా సహకార్తో జోడబడి ఉన్నాయి. సో 20,000 దాటి ఇవ్వాలంటే మీరు ఒక్కసారి ఆలోచించి చెప్పండి. అసలే ఆడవాళ్ళకి తెలివితేటలు ఎక్కువ అని మా మామగారు ఎప్పుడు చెప్తూ ఉంటాడు. సో 20,000 కంటే ఎక్కువ మేము ఇవ్వాలంటే మీరేం చేయాలి?
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Nayak 9 news. Please share and subscribe.